Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ కుమార్ గారితో ఉన్నాము. యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్కి హైదరాబాద్ ముస్లిం యువకులు సవాల్ విసిరారు. ఐ లవ్ మహమ్మద్ అనుకుంటూ యోగి దమ్ముంటే హైదరాబాద్కి రా, యూపీలో కాదు నీ సత్తా చూపించడం, హైదరాబాద్కి వచ్చి చూపించు అని సవాల్ విసిరారు. ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, నాయకునిగా, ఒక కార్పొరేటర్గా మీ అభిప్రాయం ఏంటి ఈ విషయం మీద?
జర అక్కడ మోడీ గారు అక్కడ ఉంటేనే తట్టుకోలేకపోతుర్రు, ఇక్కడికి వస్తే యోగి గారు మీద మోడీ గారు, ఉత్తరప్రదేశ్లో యోగి గారు, తెలంగాణకి ఇంకోరు వస్తారు. వచ్చే వరకు కాస్త వేగండి, అప్పుడు తెలుస్తుంది. బుల్డోజర్ ఏ విధంగానైతే యూపీలో నడుస్తుందో వీళ్ళ కర్రు కాల్చి వీళ్ళకి వెనక వాత పెట్టేటువంటి సమయం కూడా తొందరలో ఉంటుంది. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి సమాధానం చేతులతో చూపిస్తాం, మాటలతో చెప్పాల్సిన అవసరం లేదు.
అంటే ఐ లవ్ మహమ్మద్ అని అంటున్నారు, దానిపైన మీ అభిప్రాయం ఏంటి? అంటే ఇండియాలో వాళ్ళకి హ్యాపీనెస్ లేదా? అంటే ఇది ఇండియా సెక్యులర్ కంట్రీ అంటారు, అందరం కలిసిమెలిసి ఉన్నారంటారు. మీ పార్టీలో ఎంపీ స్థాయిలో, మంత్రుల స్థాయిలో మైనారిటీ వాళ్ళు ఉన్నారు, అయినా కూడా ఐ లవ్ మహమ్మద్ అనడానికి కారణం ఏంటి?
చాలా మంచి క్వశ్చన్ వస్తే జాగ్రత్తగా వినండి, నేను ఆన్సర్ చెప్తాను దీనికి. ఇప్పుడు ఈ చాలా థీమ్స్ వస్తున్నాయి యాక్చువల్లీ. కాసేపు తెలంగాణ గో బ్యాక్ అంటారు, కాసేపు ఐ లవ్ మహమ్మద్ అంటారు, కాసేపు సౌత్ ఇండియా నార్త్ ఇండియా విడిపోవాలంటారు, కాసేపు సెవెన్ సిస్టర్స్ సంబంధించినటువంటి ఇష్యూని తీసుకొస్తారు, కాసేపు <coughs> పాకిస్తాన్లో ఉన్నటువంటి ఖలిస్తాన్కి సంబంధించినటువంటి మ్యాటర్ మాట్లాడతారు, కాసేపు దేశంలో ఉన్నటువంటి వివిధ భాగాలను వేరు చేసి చూపించి దానికి అన్యాయం జరుగుతుంది, దానికి రక్షణ కావాలో లేకపోతే దానికి కావాల్సినటువంటి అన్యాయాన్ని పోగొట్టడం కోసం ఒక స్పెషల్ స్టేటస్ రావాలి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ లడక్ జరిగింది. లడక్లో ఏం మాట్లాడిరంటే మీరు, వాళ్ళు అడిగింది ఏంది? షెడ్యూల్ 6లో పెట్టమని అడిగారు. ఫస్ట్ టైం అడిగారు, అరే లడక్లో లడక్ని ఒక స్పెషల్ స్టేట్ హుడ్షిప్ ఇవ్వాలని అడిగారు, which is a demand, okay, which is acceptable demand. ఇస్తారా లేదా పక్కన పెడదాం. కానీ దాని వెనుక ఉన్నటువంటి కుట్ర ఏంది? షెడ్యూల్ 6 లోపల పెట్టాలి అంటే దాని అర్థం ఏంటంటే దానికి ఆర్టికల్ 370ని మళ్ళీ పునరుద్ధరించమని అడగడం ఇండైరెక్ట్గా. అంటే ఏ విధంగానైతే మిజోరం, త్రిపుర లాంటి రాష్ట్రాల్లో కొన్ని డిస్ట్రిక్ట్లకు స్వయం ప్రతిపత్తి ఉంటుంది షెడ్యూల్ 6లో ఉన్నటువంటి జిల్లాలకు. అంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఫైనాన్షియల్ డెసిషన్స్ కానివ్వండి, వాళ్ళకి సంబంధించినటువంటి పరిపాలన రకమైనటువంటి నిర్ణయాలు కానివ్వండి, ఎవరితోటి సంబంధం లేకుండా వాళ్ళు సొంతంగా తీసుకునేటువంటి అధికారం ఆ జిల్లాలు కలిగి ఉంటాయి. షెడ్యూల్ 6 చెప్తుంది అదే. షెడ్యూల్ 6లో లడఖ్ని పెట్టమన్నారంటే దాని అర్థం ఏంటంటే షెడ్యూల్ 6లో అయితే కాశ్మీర్ ప్రాంతంలో ఆర్టికల్ 370ని తీసేసిర్రు, ఆ 370ని మళ్ళీ పునరుద్ధరించమని అడగడమే ఈ లడఖ్లో ఉన్నటువంటి గొడవ పూర్తి ఉద్దేశము. అసలు దీని వెనుక గొడవ ఏంది? ఈ లడఖ్ బోర్డర్లో ఏవైతే చైనా జరుగుతున్నటువంటి డిప్లాయ్మెంట్స్, ఏవైతే కన్స్ట్రక్షన్స్ క్లాస్ అంటే క్లాసిఫికేషన్ 120, 140 అంటే హై రేంజ్ బ్రిడ్జెస్ ఏవైతే ఉంటాయో వాళ్ళు విమానాలు కూడా దించుకునేటువంటి స్థాయిలో బోర్డర్లో వాళ్ళు రోడ్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మనం మాత్రం అటువంటి రోడ్స్ కన్స్ట్రక్షన్ చేస్తే చైనాకి ప్రాబ్లం అవుతుందని కౌంటర్ కన్స్ట్రక్షన్స్ ఇండియా చేస్తుంది. కాబట్టి వాటిని అడ్డుకునే ఉద్దేశంతో కొన్ని విదేశీ శక్తులు ప్రోద్బలంతో మీకు డైరెక్ట్ వాళ్ళకి శాటిలైట్ ఫోన్సే దొరికినాయి. లేపినటువంటి ఉద్యమం అయితే లడాక్ ఉందో, అది కిసాన్ ఉద్యమం కానీ మణిపూర్ కానివ్వండి, దీని ప్రతి ఒక్క దేశంలో జరుగుతున్నటువంటి ప్రతి ఉద్యమం వెనుక ఈ విదేశీ శక్తుల హస్తం ఉందని చాలా క్లియర్గా ప్రూవ్ అవుతుంది. వీళ్ళందరికీ కావాల్సింది ఒకటే, నరేంద్ర మోడీ గారిని గద్దె దింపాలా. నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానిగా ఉంటే వాళ్ళ పప్పులు ఉడకలేవు. భారతదేశము ప్రపంచవ్యాప్తంగా అగ్రగామి అంటే చివరికి ఈరోజు మర్యాదగా మాకు వీటో పవర్ ఇస్తారా, మమ్మల్నే వేరే ఆర్గనైజేషన్ పెట్టుకోమంటారా అన్న స్థాయిలో భారతదేశం ముందుకెళ్తుంది. ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి సోకాల్డ్ అగ్రదేశాలు లాంటి అనేక దేశాలు పేర్లు చెప్పడం ఎందుకు కానీ అట్లాంటి వాళ్ళు దానికి ఉన్నటువంటి పిచ్చి కుక్కలు, కొంతమంది పిచ్చి కుక్కలు లాంటి అధినేతలు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆంక్షలు వేస్తున్నా కూడా దేనికి భయపడకుండా ఈరోజు ఇండియా స్టాండింగ్ స్టిల్, ఈరోజు భారతదేశం స్థిరంగా ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ఇటువంటి ఉద్యమాలు దేశవ్యాప్తంగా ఎందుకు వస్తున్నాయంటే దీని వెనుకున్నదంతా కూడా deep state conspiracy. Deep state conspiracy దీని ఉన్నటువంటి వెనక కుట్ర. ఈ లడాక్ ఉద్యమం జరిగినా, మణిపూర్ ఉద్యమం జరిగినా, రైతుల ఉద్యమం జరిగినా, లేకపోతే సౌత్ ఇండియా నార్త్ ఇండియా ఉద్యమం జరిగినా, ఈ ఉద్యమాలంతా వెనుకున్నదంతా కూడా విదేశీ ఫండింగ్ తోటి, విదేశీ ప్రోద్బలంతో, ఈ డీప్ స్టేట్ ప్రోద్బలంతో భారతదేశంలో అంతర్గతంగా ఏ విధంగా కల్లోలాలు సృష్టింపజేయాలా, నరేంద్ర మోడీ గారిని ఏ విధంగా అయితే గద్దె దింపాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో జరుగుతున్నటువంటి ఈ వ్యవహారమే తప్ప వీటి గురించి మనం పెద్దగా కామెంట్ చేసి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఉక్కు పాదంతో అణచివేయాల్సిన అవసరం ఉంది 100%. ఈ దేశం మనకి ముఖ్యం, ఈ దేశ సార్వభౌమత్వం మనకు ముఖ్యం, ఈ దేశ సమగ్రత మనకి ముఖ్యం. ఇటువంటి చిల్లర మల్లర రెచ్చగొట్టే విధానాలు ఏ వచ్చినా, ఏ పేరుతో వచ్చినా, కులం పేరుతో వచ్చినా, మతం పేరుతో వచ్చినా, వ్యక్తి పేరుతో వచ్చినా, ఉత్తర భారతం దక్షిణ భారతం పేరుతో వచ్చినా కూడా పూర్తి స్థాయిలో వ్యతిరేకించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుడి పైన ఉంది. కాబట్టి I love that, I love this, I love India అని మాట్లాడని నీకు దమ్ముంటే I love Mohammed, I love Jinnah కాదు బాబు, ఐ లవ్ ఇండియా అని చెప్పు. ఐ లవ్ ఇండియా అని చెప్పే దమ్ముంటే మాట్లాడదాం.